Hello, welcome to our channel. Telugu Desam ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు మనకు ఎలా పరిచయం అవుతున్నారంటే, తప్పుడు పనులు చేసి, నీచపు మాటలు మాట్లాడి, బ్యాడ్ రీజన్స్, రాంగ్ రీజన్స్ వల్ల మనకు వాళ్ళు పరిచయం అవుతున్నారు. ఇతని పేరు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అంట. ఇతను anathapuram రూరల్ ఎమ్మెల్యే అని చెప్పేసి నాకు నిన్న సాయంకాలం, నిన్న నైటే ఒక వీడియో చూసిన తర్వాత తెలిసింది. సరే ఏదోలే అనుకున్నాను, కానీ అది చిలికి చిలికి గాలి వానలాగా మారుతుంది. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అనే వ్యక్తి ఒక విలేకరి. లాస్ట్ వరకు చూడండి, భయంకరమైన ఆధారాలు ఉన్నాయి. ఒక విలేకరితో, అనంతపురంలోని లోకల్గా ఉన్న ఒక విలేకరితో మాట్లాడి Jr NTR గారి గురించి ఎలా దుర్భాషలాడారో ఒక ఆడియో వచ్చింది, వినండి.
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనోళ్ళు మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళే అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా. శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు. ఆ, వాడు గలాట జరిగింది నా. అంత వాడితే వేయను అనేది వేయలేదు నా.
యాభై ఇచ్చినారు?
ఇప్పుడు త్రివేణిను నా, ఆ, గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది అది.
పర్మిషన్ ఉన్నాయి లేవు, పర్మిషన్ లేవు.
మనం
పర్మిషన్ లేవు, ఆపిస్తున్నా.
ఎందుకులేనా మనకి నా?
బాగానే మధ్యాహ్నం వాడు జూనియర్ గానే ఆపిస్తున్నా ఇప్పుడు.
ఎందుకన్నా ఎందుకు కానీ మనకి
ఏ నాకే నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజా కొడుకుడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
ముద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు వేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాకు.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక, నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నన్ను.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు.
కానా నేనెవరు వేయించాక?
సినిమా ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుందన్న మనం.
బుక్క పకెట్ లంచ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంచ కొడుకుడు. సినిమా ఆడదు, ఆడదు సినిమా, ఓకేనా? ఆడు సినిమా.
మనమేం చేస్తున్నా, ఆడకపోతే ఆడకపోలేదా?
ఆడదు. నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా
నేను ఎమ్మెల్యే, anathapuram ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను నా ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు. బుక్క పకీర్ లంచ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా?
చెప్పుకో, సినిమా ఆడదని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్. నిరూపిస్తున్నా.
ఏదో మనకు ఎందుకు నాన్న?
మనకెందుకేంది? లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటాం ఏంది? మనకేంది ఏంది? ఆడు సినిమా.
సరే.
సినిమా ఆడదు.
3 నిమిషాల వీడియోలో 3 సార్లు లకారాలు వాడాడు. అలాగే వానెమ్మను దే అని చెప్పేసి కూడా మాట్లాడాడు. ముందుగా నా ఆడియన్స్కి నేను క్షమాపణలు చెప్తున్నాను ఇటువంటి భాషను మీకు వినిపించినందుకు. కానీ యాజ్ it ఈస్గా వినిపిస్తే తప్ప ట్రూ కలర్స్ ఏంటనేది తెలీదు. నారా లోకేష్ ఇతని చేత ఆ మాటలు మాట్లాడిచ్చాడో లేదో మనకు తెలీదు. కానీ నారా లోకేష్తో పెట్టుకుంటాడా వాడు, వానమ్మ లా, వాడు ఎంత వాడు ఏదో బుక్కా పకీర్ లా అన్నాడు. ఆ బుక్కా పకీర్ అంటే ఏదో అది ప్రాపర్ అనంతపురం స్లాంగ్. నాకు తెలిసి వార్ 2 సినిమా గురించి ఇదంతా తతంగము. ఆ మాట్లాడిన వ్యక్తి ఒక లోకల్ జర్నలిస్ట్ అంట. అదే చివరి వరకు చూడండి, మీకు తెలుస్తుంది. తిరుగులేని ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ ఈ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అనే వ్యక్తి ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేశాడంట. ఇంకా అదే కామెడీ, హైలైట్ కామెడీ. ఒక్కసారి ఆ వీడియో చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత 10-15 రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు.
మాకు తెలియదు, మాకు అవసరం లేదు.
దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ, నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను.
తను నిజంగా మాట్లాడకపోయి ఉంటే రియాక్షన్ ఇంత సింపుల్గా ఉండేది కాదు. బయటికి వెళ్ళి వాళ్ళ ఇంటి బయట జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు బైఠాయించి నిరసన తెలియజేస్తున్నారని ఒక వీడియో చూశాను. బయటికి వెళ్ళి అక్కడే కూర్చొని రండి పోదాం అని చెప్పేసి ఆ విలేకరి దగ్గరికి వెళ్ళి, ఏరా నేను మాట్లాడానా చూపించు, కాల్ రికార్డింగ్ చూపించు, ఏ విలేకరి మాట్లాడాడో ఎస్పీకి వాళ్ళ కంప్లైంట్ చేయడం కాదు. విలేకరులు ఎంతమంది ఉంటారండి అనంతపురంలో? 150 మంది ఉంటారా? ఓ 200 మంది ఉంటారా?
అంతే కదండి. ఒక టౌన్లో లోకల్ విలేకరులు ఎంతమంది ఉంటారు? ఓ 200 మంది ఉంటారు అనుకుందాం. ఆ 200 మందిని పిలిపించి ఎమ్మెల్యే పిలిస్తే అందరూ వస్తారు కదా విలేకరులు. ఎవరి వాయిస్ ఇది, క్లోజెస్ట్గా ఎవరితో మ్యాచ్ అయింది, దా నేను నీతో మాట్లాడినా, నీ ఫోన్లో మాట్లాడింటే రికార్డింగ్స్ బయటికి తీ, లేకపోతే ఆ ఫోన్ని టెస్టింగ్కి పంపిద్దాము తెలిసిపోద్ది కదా అని చెప్పేసి నువ్వు గట్టిగా మాట్లాడాలి కదా. ఉన్న ఆప్షన్స్ అనేది ఇప్పుడు నేనైతే ఇతని పొజిషన్లో ఉంటే నేను పోలీసులను వెంట పెట్టుకొని ఆ విలేకరులు అందరినీ పిలిపించి, ఎందుకంటే నా మీద చెడ్డ పేరు వస్తుంది అనుకోండి, నేను ఊరుకో ఉండను, పిలిపించి ఇది సలహా కూడా తీసుకో, ఆ ఎవరైతే ఆ క్లోజ్గా ఆ వాయిస్ మ్యాచ్ అవుతుందో, ఆ విలేకరి వాయిస్ మ్యాచ్ అవుతుందో ఆ విలేకరిని మీరు గుర్తించి, బాబు నేను నీతో మాట్లాడలేదు కాబట్టి నేను నిన్ను కూడా బ్లేమ్ చేయట్లేదు, ఒకవేళ నీ దగ్గర ఉంటే ఆధారాలు చూపి, లేకపోతే నీ ఫోన్ని టెస్టింగ్ పంపిద్దాము, కాల్ రికార్డింగ్ మొత్తం ఉంటుంది కదండి, ఆ కాల్ రికార్డింగ్ పంపిద్దాము అని చెప్పేసి ఏవైనా చర్యలు తీసుకోవచ్చు కదా. నేను ఎన్టీఆర్ అభిమానులకు క్షమాపణ చెప్తానంటే నువ్వు క్షమాపణలు ఎందుకు చెప్పాలి నువ్వు తిట్టకపోతే? మరీ ఒకటండి, ఏఐ జనరేటెడ్ అది ఇది అంటున్నారు కానీ ఆ స్లాంగ్తో సహా ఇతను మాట్లాడింది ఆ ఆడియోలో మాట్లాడిన వాయిస్ ఒకలాగే ఉంది. మీరు కావాలంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి ప్లే చేసుకోండి. స్లాంగ్తో సహా ఈయన అంటున్నాడు చూడు, నాకి నాకి అంటున్నాడు. అంటే అది అనంతపురం స్లాంగ్. నాకు అనే బదులు నాకి నాకి ఎవరైనా మోసం చేస్తున్నారు, నాకి గిట్టని వాళ్ళు ఏదో అంటున్నాడు. అది అనంతపురం స్లాంగ్. బుక్కా పకీర్ అనేది ఏఐ జనరేట్ చేస్తుందా? అది కూడా అనంతపురం స్లాంగ్తో అంత ఫ్లూయెంట్గా ఏఐ జనరేట్ చేస్తుందా? అది చంద్రబాబు కనిపెట్టిన ఏఐ జనరేట్ చేస్తుందా? ఏ యాప్ ఉందో నాకైతే తెలీదు. బట్ ఇక్కడ నేను నారా లోకేష్ గారిని ఒకటే అడుగుతున్నాను. రోజు వచ్చేసి ప్రవచనాలు పలుకుతున్నాడు కదా, ఏం నారా లోకేష్ ప్రవచనాలు మాట్లాడుతున్నావు కదా, ఆడవాళ్ళని ఇట్లా అనకూడదు, ఆడవాళ్ళని అట్లా అనకూడదు, ఏమి చేతగాని మగవాడిని గాజులు వేసుకున్నావా అంటారు, లేకపోతే చీర కట్టుకున్నావా అంటారు, అది ఆడవాళ్ళని అవమానించడమే, ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు కదా. లండన్కు ఎందుకు పోయాడు జగన్మోహన్ రెడ్డి? ముండల్ని మింగడానికే అన్నాడు. అంటే ఇంక ముండా అంటే ఎవరిని? ఆడవాళ్ళని నువ్వు తిట్టడం కాదా? ముండల్ని మింగడానికి పోయినాడా అంటే ఆడదంటే ఆట వస్తువా నీకు? అసలు లక్ష్మీ పార్వతి గారిని బూచిగా చూపిస్తూ మీ నాన్న ముఖ్యమంత్రి అయిన మాట వాస్తవమా కదా? మీరు మళ్ళా మాట్లాడడం, ఆడవాళ్లను ఏమి అనకూడదు, ప్రవచనాలు చెప్పడం. నారా లోకేష్ రాఖీ కట్టలేదంట జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ చెల్లెలు. మరి మీ మేనత్తలు ఎన్నిసార్లు రాఖీ కట్టారు చంద్రబాబు నాయుడికి? నేను ఇక్కడ సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నానండి, ఎవరిని? నారా లోకేష్నే. మా అమ్మనంటే ఊరుకుంటానా, మా అమ్మను అసెంబ్లీ సాక్షిగా దూషించినారు. ఇప్పుడు ఎవరి తల్లైనా తల్లే కదా. Jr NTR గారి మాతృమూర్తి అయినా, నారా లోకేష్ గారి మాతృమూర్తి అయినా, ఎవరైనా తల్లి తల్లే. మేము ఎవరిని కూడా అనొద్దని చెప్తున్నాం. అసెంబ్లీలో ఏం జరిగిందో నేను చెప్తున్నాను కదండి, మళ్ళీ చెప్తున్నాను. అంబటి రాంబాబు గారు నాతో స్వయంగా అన్నారు, గంట అరగంట, గంట అరగంట, గంట అరగంట అంబటి రాంబాబు ఫోన్ కాల్స్, రాసలీలలు అది ఇదని వాళ్ళు గేలి చేస్తుంటే, ఇది పవిత్రమైన స్థలము, ఇక్కడ అంబటి రాంబాబు గురించో మాధవరెడ్డి గురించో మాట్లాడే ఇది కాదు, వేదిక కాదు ఇది అని చెప్పేసి అంబటి రాంబాబు గారు అన్నారంట. అదొక్క మాట అన్నారంటండి.
వాళ్ళు ఆ పక్క నుంచి వాళ్ళు అదే పనిగా వాళ్ళు అంటుంటే అంబటి రాంబాబు గారు అన్నారంట, ఇది అంబటి రాంబాబు గురించో అరగంట గురించో గంట గురించో లేకపోతే మాధవరెడ్డి గురించో మాట్లాడే వేదిక కాదు ఈ అసెంబ్లీ అని అన్నారంట. సో దాన్ని పట్టుకొని ఇప్పటికీ నిన్న కూడా మొన్న కూడా ఎక్కడో అంటున్నాడు, ఇప్పటికీ మా తల్లిని దూషించారు, నేను అందుకునే నేను వల్లభనేని వంశీపై ఏవేవో కేసులు పెట్టి వల్లభనేని వంశీ నల్ల జుట్టు తెల్ల జుట్టు ఎలాగే చేశాను, అర్థమవుతుందా రాజా, నా తల్లినంటే ఊరుకుంటానా, ఏవో కేసులు వేరే వేరే కేసులు పెట్టి కూడా నేను అధికారాన్ని అడ్డం పెట్టుకుని అతన్ని ఇబ్బంది పెట్టానని చెప్పేసి డైరెక్ట్గా బయటకు వచ్చి నారా లోకేష్ చెప్తున్నాడు, అంటున్నాడు, ఆ మాట అంటున్నాడు. ఇప్పుడు మరి ఏవేవో కేసులు పెట్టి Jr NTR గారి తల్లి గారిని దూషించినాడు, వానెమ్మను దే అన్నాడు. ఎవరు? ఈ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్. ఇంకా లకారంతో 3 సార్లు 3 నిమిషాల ఆడియోలో అన్నాడు. మరి ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ఇన్వెస్టిగేషన్ తేలేంత వరకు ఇతన్ని సస్పెండ్ చేసి ఇతన్ని ఎమ్మెల్యేగా రాజీనామా చేయిస్తే నారా లోకేష్ మాట్లాడే ప్రవచనాలన్నీ కూడా నిజమని మనం కూడా నమ్ముతాం. లేదనుకో ఊరికే అది కూడా ఒక ఏమి ప్రచారంలో భాగమని మాత్రమే మనం అనుకోవాలి. ముగించే ముందు ఇతను అన్నాడో లేదో అని చెప్పేసి వాళ్ళ party ex-MLA Prabhakar Chowdary, TDP ex-MLA, మళ్ళా వేరే పార్టీ కూడా కాదు, ఆయన ప్రభాకర్ చౌదరి, ఈయన దగ్గుబాటి ప్రసాద్, మళ్ళా క్యాస్ట్ కూడా సేమ్ అనుకుంటా. ఎందుకంటే ఇంకా క్యాస్ట్ ఈక్వేషన్స్లో కూడా మళ్ళీ వాళ్ళ క్యాస్ట్ వీళ్ళ క్యాస్ట్ అని తీసుకురావడానికి కూడా ఆస్కారం లేదు. సేమ్ క్యాస్ట్, అదే అనంతపురం టౌను, ఇద్దరు టీడీపీ పార్టీలో ఉన్నారు, ఒకరు ఎక్స్ఎమ్మెల్యే ఒకరు ఎమ్మెల్యే. అతను 2 రోజుల క్రితం ప్రభాకర్ చౌదరి గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి, అదే తిరుగులేని ఆధారం ఒకసారి వినండి.
ఎవరెవరికి ఫోన్ చేశావు? ఏ ఏ సినిమా థియేటర్ల మీద బంద్ చేస్తామని చెప్పావు? ఏ జర్నలిస్ట్కి ఫోన్ చేసి బెదిరించావు చెప్పంటావా? నువ్వు ఆ నోరు అద్దులో పెట్టుకొని ఉంటే చాలా మంచిది నీకు. ఎందుకంటే నేను
క్లియర్గా చెప్తున్నారు చూడండి, నువ్వు ఏ విలేకరికి ఫోన్ చేసి మాట్లాడావు కూడా మాకు తెలుసు, ఏ సినిమాను బంద్ చేయించాలనుకున్నా కూడా నాకు తెలుసు, నోరు అదుపులో పెట్టుకుంటే మంచిదని 2 రోజుల క్రితం ప్రభాకర్ చౌదరి గారు ప్రెస్ మీట్, అది వచ్చింది కూడా మళ్ళీ TV5 వాళ్ళ ఛానల్లోనే. ఇన్వెస్టిగేషన్ చేయించండి నారా లోకేష్ గారు. ఇప్పుడు మీ ప్రభాకర్ చౌదరి గారిని అడిగితే ఏ విలేకరితో మాట్లాడాడు, ఆ ఫోన్ కాల్ ఎప్పుడు వచ్చింది తెలిసిపోతాయి కదా, తెలుసుకోండి. ఎవరి తల్లిని దూషించినా తప్పే. Jr NTR గారి తల్లి అంత తేరగా వచ్చారా వీళ్ళు మాట్లాడడానికి? ఆహా, అంత తేరగా వచ్చారా? ఆమెను లకారంతో తిట్టడం కరెక్టా? శిక్షించండి. ఎలాగైతే వల్లభనేని వంశీ పైన 4-5 తప్పుడు కేసులు, మీ అమ్మను దూషించినందుకు 4-5 తప్పుడు కేసులు పెట్టేసి దీనికోసం కక్ష తీర్చుకోవడానికి అతని నల్ల జుట్టు తెల్ల జుట్టు కావడానికి 4 నెలలు జైల్లో పెట్టించారో నారా లోకేష్ గారు, ఇప్పుడు అలాగే ఫస్ట్ అతన్ని ఎమ్మెల్యేగా రాజీనామా చేయించండి, మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయించండి, అతని మీద ఏవో కేసులు పాత కేసులన్నీ రుద్ది 5 నెలలు జైల్లో పెట్టించి ప్రతి చోట పోయిన చోటల్లా ఇతను తెలుగుదేశం ఎమ్మెల్యే మా Jr NTR గారి తల్లిని అంటే మా అత్తగారిని దూషించాడు, మా అత్తగారిని దూషిస్తే నేను ఊరుకుంటానా అని చెప్పేసి అర్థమవుతుందా రాజా అని చెప్పేసి మీ వాళ్ళకే ఇండికేషన్స్ పంపించండి. అప్పుడు మేము కూడా తొడగొట్టి శబాష్ నారా లోకేష్ అంటాం. లేదా ఈ ఆడవాళ్ళ మీద మాకు గౌరవం ఉంది అన్ని డ్రామాలని నారా లోకేష్ ఒప్పుకున్నట్టు. Ball is in your court Nara Lokesh, తేల్చుకో.
Please decide and come back. అంతగా అది ఏఐ జనరేటెడ్ కాదని ప్రభాకర్ చౌదరిని అడిగితే తెలుస్తుంది. కేల్ కథం, దుకాన్ బంద్ అవుతుంది. చూద్దాం ఇంకా ఎన్ని డ్రామాలు వస్తాయి మళ్ళా. ఏఐ జనరేటెడ్ అంటుంది, అంత బాగా ఏఐ జనరేటెడ్ వస్తుందా?